డ్రగ్స్ కేసులో తవ్వే కొద్దీ కొత్త కోణాలు వెలుగులోకి వస్తున్నాయి. ఇన్నాళ్లు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, సినీ పరిశ్రమకు చెందిన వారు మాత్రమే ఈ రాకెట్ వలలో చిక్కుకున్నారని భావించారు సిట్ అధికారులు. కానీ ias పుత్రరత్నాలు సైతం డ్రగ్స్ కు బానిసలే అని తెలుస్తోంది. హైదరాబాద్ లో పనిచేస్తున్న ఓ ias కొడుకు డ్రగ్స్ తీసుకోవడమే కాకుండా తనతో పాటు మరో ముగ్గురు స్నేహితులకు ఈ మత్తు అలవాటు చేసినట్టు ఎక్సైజ్ పోలీసులు ఆధారాలు సేకరించారు. వీరంతా ఓ ఇంటర్నేషనల్ స్కూల్లో చదువుతున్నట్లు గుర్తించారు. కెల్విన్ ముఠా డార్క్ వెబ్సైట్ ద్వారా డ్రగ్స్ తెప్పించి హైదరాబాద్ లో సరఫరా చేసింది. దీంతో సిట్ అధికారులు అసలు డార్క్ వెబ్సైట్ల అంతు తేల్చే పనిలో ఉన్నారు. డార్క్ వెబ్సైట్ లో చూసే కొద్దీ కొత్త మత్తు వీరులు వెలుగులోకి వస్తున్నారు. ias కొడుకుతో పాటు ఓ డాక్టర్ కొడుకు, ఓ బడా కంపెనీ డైరెక్టర్ కొడుకు, ఓ సాఫ్ట్వేర్ ఇంజనీర్ కొడుకు కూడా డ్రగ్స్ వల్లో చిక్కుకున్నారు. వీళ్లు కెల్విన్ కానీ మరో మధ్యవర్తి దగ్గర డ్రగ్స్ కొనలేదు. డైరెక్ట్ గా డార్క్ వెబ్సైట్ నుంచే ఎల్ఎస్డీని కొనుగోలు చేసి కొరియర్ ద్వారా ఇంటికి తెప్పించుకుంటున్నారు. ఈ నలుగురు ఓ ఇంటర్నేషనల్ స్కూల్లో చదువుకుంటున్నారు. సిట్ అధికారులు వీరందరికీ కౌన్సిలింగ్ ఇస్తున్నారు. ఓ ఇంటర్నేషనల్ స్కూల్ కి చెందిన నలుగురు విద్యార్థులు నేరుగా ఇంటర్నెట్ నుంచి డ్రగ్స్ కొనుగోలు చేయడంపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ శర్మ అందిస్తారు. శర్మ, విద్యార్థులు ఎవరు, అసలు వీరెలా డ్రగ్స్ కొనుగోలు చేశారు?
డ్రగ్స్ విచారణలో అనేకమైనటువంటి భయంకర వాస్తవాలు వెలుగు చూస్తున్నాయి. మొదట దఫాలో ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ విభాగం సంబంధించిన అధికారులందరూ కూడా స్కూళ్లపైనే విచారణ జరిపారు. కానీ అప్పట్లో ఈ విషయం వెలుగులోకి రాలేదు. జూలై రెండు నుంచి మొదలైన తర్వాత, విచారణ మొదలైన తర్వాత ఒక నిందితుని ద్వారా ఈ విషయం వెలుగులోకి వచ్చినట్టు ఒక కీలకమైనటువంటి అధికారి వెల్లడించారు. ఒక ప్రముఖ స్కూల్లో, హైదరాబాద్ లో ఒక ప్రముఖ స్కూల్లో నలుగురు విద్యార్థులు, వాళ్ళు కూడా పదకొండు పన్నెండవ తరగతి చదువుతున్నటువంటి నలుగురు విద్యార్థులు ఎల్ఎస్డి, ఈ లిసెర్జిక్ యాసిడ్ డైథ్రోమైడ్ అనే ఈ ఎల్ఎస్డి అనేటువంటి డ్రగ్ ద్వారా వీళ్ళు ఆన్లైన్ ద్వారా కొనుగోలు చేసినట్టు గుర్తించారు. ఒక నిందితుడి ద్వారా ఈ విషయం వెలుగులోకి వచ్చినప్పుడు మొదట వీళ్ళు అనుమానించారు. ఆ తర్వాత ఆ నలుగురిని గుర్తించిన తర్వాత వాళ్ళ విషయాలన్నీ కూడా వెలుగు చూస్తే భయంకరమైనటువంటి వాస్తవాలు వెలుగు చూశాయి. ఒక అబ్బాయి తండ్రి ias అధికారి, ప్రస్తుతం ప్రభుత్వంలో ఒక కీలకమైనటువంటి విభాగంలో పనిచేస్తున్నారు. మరొక అబ్బాయి తండ్రి స్టూడెంట్ తండ్రి డాక్టర్, ఇంకొక ఇద్దరి స్టూడెంట్స్ తండ్రులు మాత్రం ఎయిర్పోర్ట్ నిర్మాణాలు చేపట్టే సంస్థల్లో చాలా కీలకమైనటువంటి విభాగంలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు. వీళ్ళందరూ కూడా ఒకే స్కూల్లో చదవడం వల్ల ఒకరి ద్వారా ఒకరికి ఈ డ్రగ్ అలవాటైనట్టు తెలుస్తుంది. డార్క్ వెబ్ ద్వారా వీళ్ళు ఆన్లైన్ లో ఆర్డర్ చేసేవారు.
రోజు ఎప్పుడు వీళ్ళకి అవసరమైనప్పుడల్లా ఆ డార్క్ వెబ్ ద్వారా ఆన్లైన్ లో బుక్ చేయడం, ఆన్లైన్ ద్వారా అది కొరియర్ ద్వారా వాళ్ళ ఇంటికి రావడం అనేటువంటిది చాలా కీలకమైనటువంటి అంశం. ఇంటికి తరచూ కొరియర్ వస్తున్న సందర్భంలో పేరెంట్స్ కూడా వాళ్ళు ఏదో బుక్స్ ఆర్డర్ చేసి ఉంటారు, ఆ బుక్స్ తమ పిల్లలకు వస్తున్నాయనేటువంటిది భావించినట్టు తెలుస్తుంది. కానీ తరచూ ఒక కొరియర్ లో ఈ విధంగా ఎల్ఎస్డి డ్రగ్ సౌత్ అమెరికా నుంచి వస్తున్నటువంటి విషయాన్ని వాళ్ళు గుర్తించలేకపోవడం బట్టి చూస్తే పేరెంట్స్, ఆ పిల్లల తల్లిదండ్రులు ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారో చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇదే విషయాన్ని కూడా ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ విభాగం అధికారులు చెప్పినటువంటి మాట. అయితే ఇందులో ఒక స్టూడెంట్ అన్న ఫ్రెండ్ ద్వారా ఈ డార్క్ వెబ్సైట్ ను వీళ్ళు తెలుసుకోగలిగారు. దాని ద్వారానే ఈ బెంగళూరులో అతడు పనిచేస్తూ ఉంటాడు. బెంగళూరులో ఒక ఇంజనీరింగ్ కాలేజ్ లో అతను చదువుతున్నాడు. అతడు కూడా ఎల్ఎస్డి ఆన్లైన్ ద్వారానే ఇతడు తీసుకో ఆ డ్రగ్ తీసుకోగలుగుతున్నాడు. అతడి ద్వారా ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో ఆ డార్క్ వెబ్ వెబ్ ద్వారా అనే విషయాన్ని కూడా వీళ్ళు తెలుసుకోగలిగారు. ఒక విద్యార్థి ల్యాప్టాప్ లో ఒక నిమిషం ముప్పై ఆరు సెకండ్లు ఎల్ఎస్డి బ్లాక్స్ కోసం ఆర్డర్ చేసినట్టు కూడా వాళ్ళు గుర్తించినటువంటి పరిస్థితి. ఇప్పటి వరకు మాత్రం కేసులు నమోదు చేయలేదు, కేవలం కౌన్సిలింగ్ మాత్రమే నిర్వహించారు. అయితే ప్రధానంగా సౌత్ అమెరికా నుంచి ఇవి నేరుగా వీళ్ళ ఇంటికి ఆన్లైన్ ద్వారా సప్లై అయినట్టు తెలుస్తోంది. కానీ పేరెంట్స్ ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారు, ఒక్క అబ్బాయి తల్లిదండ్రులు కానీ గుర్తించలేకపోయారు అంటే వీళ్ళ నిర్లక్ష్యం ఎంత స్పష్టంగా ఉందనేటువంటిది అర్థమవుతుంది. మరి వీళ్ళకైతే కౌన్సిలింగ్ ఇచ్చారు. మరి వాళ్ళ వ్యవహారంలో తల్లిదండ్రుల విషయం పైన కూడా చాలా శ్రద్ధ వహించాలని కూడా హెచ్చరించి ఆ నలుగురుని వదిలేసినట్టు తెలుస్తోంది.
అంటే శర్మ, వీళ్ళకి ఈ స్టూడెంట్స్ కి కెల్విన్ తో సంబంధాలు ఏమి లేనట్టేనా? అయితే వీళ్ళు డైరెక్ట్ డీల్ తో కుదుర్చుకున్నట్టేనా?
అది వెబ్ డార్క్ వెబ్ ద్వారా వీళ్ళు ఆన్లైన్ లో కొనుగోలు చేశారనేటువంటి విషయం ప్రస్తుతానికైతే బయటపడింది. కానీ ఈ నిందితుడిని కెల్విన్ ముఠాలో ఉన్నటువంటి ఒక వ్యక్తిని విచారించిన సందర్భంలో ఈ విషయం వెలుగు చూసినట్టు తెలుస్తుంది. అంటే మరి ఇందులో ఒక వ్యక్తి, ఒక స్టూడెంట్ మాత్రం ఆన్లైన్ వెబ్ ద్వారా కొనుగోలు చేశారని తెలుస్తుంది. మరి మిగతా ముగ్గురిలో కూడా ఎవరైనా కెల్విన్ ముఠాతో సంబంధాలు ఉన్నాయా అనేటువంటి విషయం దానికి సంబంధించి మాత్రం స్పష్టత రాలేదు. అధికారులు కూడా ఆ రకమైనటువంటి సమాచారం ఇవ్వలేదు. కానీ ఒక నిందితుని విచారించిన సందర్భంలో ఈ విషయం వెలుగు చూస్తుందంటే మరి వాళ్లలో ఎవరైనా వీళ్లకు ఈ స్టూడెంట్స్ కి సప్లై చేసి ఉంటారనేటువంటి అనుమానాలు కలుగుతున్నాయి. మొదట్లో ఏ చాలా ప్రముఖమైనటువంటి స్కూల్ విద్యార్థులకు వాట్సాప్ ద్వారా వాళ్ళు సమాచారం ఇవ్వడం, అలాగే దాని ద్వారా వాళ్ళు విక్రయించినటువంటి సందర్భాలు కొన్ని ఈ కెల్విన్ ముఠా చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఆ విద్యార్థుల లిస్ట్ లో, ఆ స్టూడెంట్స్ వాట్సాప్ లిస్ట్ లో వీళ్ళు కూడా ఉండి ఉండొచ్చేమో అనేటువంటి అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కాబట్టి మరి దానికి సంబంధించినటువంటి క్లారిటీ మాత్రం ఇవ్వలేకపోతున్నారు. ఎందుకంటే వీళ్ళందరూ కూడా చాలా కీలకమైనటువంటి వ్యక్తులు, ఒక వ్యక్తి తండ్రి, ఒక స్టూడెంట్ తండ్రి, ias అధికారి, ప్రభుత్వంలో ప్రస్తుతం చాలా కీలకమైనటువంటి విభాగంలో పనిచేస్తున్నటువంటి వ్యక్తి, అలాగే ఎయిర్పోర్ట్ నిర్మాణాలు చేపట్టే సంస్థల్లో కూడా టాప్ పొజిషన్ లో ఉన్నటువంటి ఇద్దరు వ్యక్తులు. మరి వాళ్ళు ఉన్నారు కాబట్టి అధికారులు కూడా వాళ్ళని కేవలం కౌన్సిలింగ్ ఇచ్చి మాత్రమే వదిలేశారు. మరి ఈ కెల్విన్ ముఠాతో కెల్విన్ ముఠా వీళ్ళకి ఏమైనా సప్లై చేసి ఉండి ఉండవచ్చు అనేటువంటి అనుమానాలు అయితే ఉన్నాయి, కానీ దానికి సంబంధించి అధికారులు క్లారిటీ మాత్రం ఇవ్వలేదు.
Right Sharma, thank you.